Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మినిస్టర్ తాయారు గతాన్ని తెలుసుకోవాలనుకుంటున్న జేడీకేడీకి ఒక పెద్ద క్లూ దొరుకుతుంది. ఒక వ్యక్తి మినిస్టర్ పార్టీకి వచ్చి మినిస్టర్ని చంపడానికి ప్రయత్నిస్తాడు. అతన్ని కస్టడీలోకి తీసుకొని ఇంటరాగేట్ చేస్తూ ఉంటారు జేడీకేడీ. ఆ వ్యక్తి పేరు గంగాధర్. ఎక్కడైతే తాయారు 25 ఏళ్ల క్రితం ఒకరి ఇంట్లో పని మనిషిగా పనిచేసిందో ఆ పని మనిషిగా ఉన్న వాళ్ళ ఇల్లే గంగాధర్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి బాలాజీ వాళ్ళ ఇంట్లోనే మినిస్టర్ తాయారు పనిచేస్తూ ఉండేది. ఈ విషయాన్ని తెలుసుకున్న జేడీ అండ్ కేడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే మీ అన్నయ్య ఫ్యామిలీని నిధి కోసం తాయారు దారుణంగా చంపేసిందా? మీరు తాయారు గతాన్ని మాకు డీటెయిల్డ్గా చెప్తే మేము ఖచ్చితంగా తాయారుని అరెస్ట్ చేస్తాం. ఆవిడ అవినీతి పరురాలు, క్రూరురాలని మాకు తెలుసు. కాబట్టి మీరు చెప్పే సాక్ష్యం బట్టే ఆ తాయారు మినిస్టర్గా కంటిన్యూ అవ్వాలో జైలుకు వెళ్ళాలో మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి నిజాలు దాచిపెట్టకుండా మాకు జరిగింది చెప్పండి అని అంటారు జేడీ. అలా ఇంకా గంగాధర్ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. 25 ఏళ్ల క్రితం ఎప్పుడైతే తాయారు ఒకరి ఇంట్లో వంట మనిషిగా ఉంటుందో అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి బాలాజీ వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఫ్యామిలీలో ఒక హస్బెండ్, వైఫ్, ఇద్దరు పిల్లలు. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఒకసారి ఒక చోట ఒక నిధి దొరికింది అంటే ఆర్కియాలజిస్ట్ హెచ్ఓడి అక్కడికి వెళ్ళి ఆ నిధి ట్రెజర్ బాక్స్ని ఇంటికి తీసుకువస్తారు. ఇవి మనం గవర్నమెంట్కి అప్పచెప్పాల్సిన నిధి, దీన్ని ఎవ్వరూ కంటపడకుండా నేను సీక్రెట్గా సేఫ్గా ఉంటుందని మన ఇంటికి తీసుకువచ్చాను. ఒక 3 డేస్లో గవర్నమెంట్కి ఇది హ్యాండ్ ఓవర్ చేసేయాలి, కాబట్టి ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు అని ఆ హెచ్ఓడి వాళ్ళ వైఫ్కి చెప్తారు. ఇదంతా దొంగతనంగా వంట చేయడానికి వచ్చిన వంట మనిషి తాయారు వినేస్తుంది. విని, అంటే ఈ నిధిని గవర్నమెంట్కి అప్పచెప్తారా? నేనెందుకు అప్పచెప్పనిస్తా? ఈ నిధి నాకు సొంతం అవ్వాలి, ఈ నగలను చూస్తుంటేనే కళ్ళు మెరిసిపోతున్నాయి, ఈ నగలు నావవ్వాలి అని చెప్పి తను ఎప్పుడైతే ఒకరిని లవ్ చేస్తుందో కార్పొరేటర్, ఆ కార్పొరేటర్ని కలుస్తుంది. చూడు, ఆ నిధి నాకు కావాలంటే నువ్వు నాకు సహాయం చేయాలి అని అడుగుతుంది. నేనెందుకు, నాకు ప్రాణ స్నేహితుడున్నాడు మీనన్ భాయ్, అతన్ని నీకు హెల్ప్ చేస్తాడు అని చెప్పి మీనన్ని అప్పుడు పరిచయం చేస్తారు. ఇదంతా జగదాత్రి వాళ్ళ అమ్మ ఎస్ఐ కావ్య తెలుసుకుంటారు. ఆ కేసుని ఇంటరాగేట్ చేస్తూ అవన్నీ తెలుసుకుంటూ, అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి తన కుటుంబంతో సహా చనిపోవడానికి కారణం తన ఇంట్లో పనిచేస్తున్న వంట మనిషి తాయారు. ఎలా అయినా తాయారుని అరెస్ట్ చేయాలి, నిండు కుటుంబాన్ని చంపినందుకు అరెస్ట్ చేయాలి అని తాయారుని అరెస్ట్ చేయడానికి వెళ్లే ప్రాసెస్లోనే పాపం జగదాత్రి వాళ్ళ అమ్మ ఎస్ఐ కావ్యని చంపేస్తారు. ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా తెలుసుకున్న జగదాత్రి అలియాస్ జేడి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఆ నగల కోసం వంట మనిషిగా ఉండే తాయారు ఇప్పుడు ఈ స్థితికి వచ్చిందా అని కోపంతో రగిలిపోతారు. చూడండి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, హైలీ ప్రొటెక్టెడ్ ఏరియాలో ఉండాలి. Because ఇప్పుడు మీ గురించి తాయారుకి నిజం తెలిసిపోయింది కాబట్టి మీ ప్రాణానికి ప్రమాదం ఉంటుంది. సో మీకు మేము ప్రొటెక్షన్ ఇస్తామని జేడీకేడి హామీ ఇస్తారు. ఇది ఇలా ఉండగా మినిస్టర్ తాయారు టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే త్రిపాఠి తాయారుకి కాల్ చేస్తారు. హలో మేడం, మీకు ఒక న్యూస్ చెప్పనా అని అంటారు. ఏంటి ఏంటి త్రిపాఠి, మేము టెన్షన్ పడుతుంటే మధ్యలో నువ్వేంటి అని అడుగుతుంది. మేడం, మీరు ఎంతగానో టెన్షన్ పడుతున్నా గంగాధర్ మా పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు, ముఖ్యంగా జేడీకేడీ కస్టడీలో ఉన్నాడు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట పాపం. అలా ఇంకా తాయారు అయితే, ఏంటి వాళ్ళు జేడీ దగ్గరున్నారా? ఆ పోరి సామాన్యురాలు కాదు, ఏదోటి చేసి ఖచ్చితంగా నిజం బయటికి తెప్పిస్తుంది, నా గతం తెలుసుకుంటుంది. త్రిపాఠి, నీకు అడిగినంత డబ్బిస్తా, నిన్ను ఆఫీసర్గా ప్రమోట్ చేస్తా, కానీ ఆ గంగాధర్ నా దగ్గరికి రావాలి, అక్కడ ఉండకూడదు అని అంటుంది తాయారు. చూడండి, ఆ గంగాధర్ మీ దగ్గరికి రావాలంటే ఒకటే ఒక్క దారి, మీరే సాధు నాయక్ సార్కి కాల్ చేసి జేడీకేడీలని ఆ గంగాధర్ని మీ దగ్గరికి రమ్మని చెప్పండి, మీకు అప్పచెప్పమని చెప్పండి అని అంటాడు త్రిపాఠి. సరే ఇప్పుడే ఫోన్ చేస్తానని చెప్పి వెంటనే ఇంకా కాల్ చేస్తాడనమాట. అలా తాయారు సాధు నాయక్కి, హలో సాధు, మీ దగ్గర ఉన్నాడే గంగాధర్, అతను మాకు బాగా కావాల్సిన మనిషి కాబట్టి అతన్ని మా ఇంటికి తీసుకొచ్చి విడిచిపెట్టెళ్ళు అని అంటారు. మేడం, అతను కస్టడీలో ఉన్నాడు అని అంటారు సాధు. చూడు సాధు, నేను ఎవరు? Home minister. Home minister అంటే మీరు నేను చెప్పినట్లు చేయాలి కదా, చేయకపోతే ఎట్లా? కాబట్టి జల్దీ ఇంటికి తీసుకురండి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది తాయారు. ఇంకలా చూస్తూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా కౌశికి ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతుంది. పాపం సుధాకర్కి అప్పుడే ఆ ఇన్హేలర్ ఇవ్వడంతో సో అప్పుడు బ్రీత్ చేసుకొని కూల్ అవుతారు. కౌశికి, ఛ, ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు, అయినా బాబాయ్కి ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని అంటుంది కౌశికి. ఏం చేస్తా మమ్మీ, ఆ అబ్బాయికి పిచ్చింది కదా, అందుకే ఇట్లా చేసుండాడు అని అంటారు. అలా ఇంకా వైజయంతి, అయినా దుష్టులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, వాళ్ళ క్రైమ్ రికార్డులు అన్నీ అన్నీ అందరికీ తెలుసు, అయినా సరే వాళ్ళు పిలవగానే పార్టీకి వెళ్ళడం మనది మనది తప్పు అని అంటారు సుధాకర్. బో, ఏంటి అలా మాట్లాడుతున్నావు? అయినా రేపొద్దున నాకు ఆవిడ ఎమ్మెల్యే పదవిస్తుంది, అలాంటప్పుడు నువ్వు ఇలా మాట్లాడడం సరికాదు అని అంటుంది వైజయంతి.
ఏంటి, నాకింత అవమానం జరిగాక కూడా నీకింకా పదవి ఆశ పోలేదా వైజయంతి అని అడుగుతారు సుధాకర్. చూడు, అతనేమి కావాలని చేయలేదు కదా, ఆయన వాళ్ళు మనకి బాగా కావాల్సిన వాళ్ళు, ఏదో ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది, అన్నీ మనసులో పెట్టుకుంటావా ఏంటి, దులుపుకొని పోవాలి అని చెప్పి వైజయంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం కౌశికి, బాబాయ్ మీరేమీ ఫీల్ అవ్వకండి, మీకు పిన్ని గురించి తెలిసిందే కదా, ఆవిడ ఏదో ఎమ్మెల్యే టికెట్ ఇస్తుందని ఆశపడుతున్నారు అంతేకాని అని అంటుంది పాపం కౌశికి. తెలుసమ్మా, ఆ వైజయంతి గురించి నాకు పూర్తిగా తెలుసు. ఎవరైనా డబ్బాస పదవి ఆశ చూపించగానే ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తుంది. ఎప్పటికి తెలుసుకుంటుందో ఏంటో, నాకదే భయంగా ఉంది. ఇప్పుడు ఆ తాయారు ఏమైనా పొరపాటున మన ఫ్యామిలీకి ఏదైనా ప్రమాదం సృష్టిస్తుందేమోనని నాకు భయంగా ఉంది, అంతే అమ్మా అని చెప్పి పాపం సుధాకర్ కౌశికి మాట్లాడుకుంటారు. అప్పుడే కరెక్ట్గా సురేష్ బాబుని తీసుకొని హాల్లోకి వస్తారు. సురేష్ అని అంటారు. కౌశికి, ఇప్పటి వరకు చాలా వరకు బాబు ఏడ్చాడు, కానీ నేను చాలాసేపు బుజరించాను, వెంటనే బాబు ఊరుకున్నాడు అని బాబుని హ్యాపీగా సురేష్ కౌశికి ఇస్తారు. కౌశికి తన బాబుని చేతిలోకి తీసుకుంటుంది. అప్పుడే కరెక్ట్గా ఆదిలక్ష్మి, కౌశికి ఇదంతా కొన్ని గంటలు మాత్రమే, గుర్తుంది కదా, రేపు మధ్యాహ్నం 12ంటికి కౌశికి జగదాత్రి కేదార్కి ఇచ్చిన టైం అయిపోతుంది. అప్పటికల్లా ఈ బాబు మా వారసుడే అని తెలియాలి, లేకపోతే తెలుసు కదా, వాళ్ళొస్తే వాళ్ళకే చెప్పేదాన్ని, కానీ వాళ్ళు కనిపించట్లేదు, అందుకే నీకు చెప్తున్నాను, సరేనా అని ఆదిలక్ష్మి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం కౌశికిలో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది ఇలా ఉండగా జేడీకేడి మినిస్టర్ తాయారు ఇంటికి వస్తారు. తాయారు చాలా పొగరుగా జేడీకేడి వైపు చూస్తూ, ఏంది జేడీ మీరే కనిపిస్తున్నారు, ఆ గంగాధర్ ఎక్కడా అని అడుగుతుంది. We are sorry madam, Gangadhar గారిని మేము తీసుకువస్తుంటే ఆయన తప్పించుకుని పారిపోయారు అని అంటుంది జేడీ. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది తాయారుకి. ఏంది తప్పించుకొని పారిపోయారా అని అంటుంది తాయారు. అవును, మేము చాలాసేపు ఆయన్ని ఆపడానికి ట్రై చేశాం, బట్ మా గన్ తీసుకొని మాకే గురిపెట్టాడు, సో ఆయన తప్పించుకున్నారు అని చాలా కూల్గా చెప్తుంది జేడీ. అర్థమవుతుంది, బాగా అర్థమవుతుంది. సరే జేడీ, నీకు ఒక్కరోజు టైం ఇస్తున్నా, ఈలోపు గంగాధర్ నా కళ్ళ ముందుండాలి, లేకపోతే అని అంటారు. ఏమో మేడం, మేం చేయాల్సిన డ్యూటీ మేం చేస్తాం, ఎందుకంటే మాకు మీ అబ్బాయిలాగా మతిస్థిమితం లేకుండా లేదు కదా అని కావాలని అంటాడు కేదార్. వెంటనే విక్కీకి కోపం వస్తుంది. ఏంటి నన్ను పిచ్చోడంటావా? రేయ్ నువ్వు నన్ను కావాలని అన్నావని నాకు తెలుసు నిన్ను అని చెప్పి ఆ విక్కీ కేదార్ని చెయ్యి ఎత్తుతుంటే ఒక్కసారిగా గట్టిగా చెయ్యి పట్టుకుంటుంది జేడి. ఇంకా చెయ్యి మెలతిప్పుతూ ఉంటే ఏం చెయ్యాలో అర్థం కాదు విక్కీకి. ఆ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా వదలకుండా చెయ్యి మెలితిప్పి పక్కకి పడేస్తుంది జేడి. చూడండి విక్కీ, మీకు మతిస్థిమితం లేదని మాకు తెలుసు. పదే పదే ఆ విషయాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మేము ట్రై చేస్తాం, దొరికితే తీసుకొస్తాం, లేకపోతే లేదు, అర్థమైందనుకుంటా అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, తాయారు గారు మినిస్టర్ పదవి వచ్చిందని ఆకాశానికి ఎక్కినట్టున్నారు, ఒక్కసారిగా కింద పడే అస్త్రం మా దగ్గరుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది జేడి. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది తాయారు. ఇది ఇలా ఉండగా ఎవరైతే డిఎన్ఏ టెస్ట్ చేశారో రాజు, ఆ విషయంలో ఆ కేసుపై జేడీ అండ్ కేడీ పోలీస్ స్టేషన్కి వస్తారు. అప్పుడే రమ్య కేస్ ఫైల్ చూపిస్తూ, మేడం మనం కలెక్ట్ చేసిన ఎవిడెన్సెస్ అన్నీ ఇందులో ఉన్నాయి, అండ్ ఆల్సో ఈ ఫోన్లో డేటా మొత్తం మేము రిట్రైవ్ చేసాం మేడం. ఇది రిట్రైవ్ చేయగానే వీటిలో మాకు ట్రేస్ అయిన ఎవిడెన్స్ ఏంటి అంటే లాస్ట్ కాల్ సురేష్ గారికి ఉంది, అది తెలిసిందే. కాకపోతే కంటిన్యూస్గా సురేష్ గారితో ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగాయి మేడం. ఇదంతా చూస్తుంటే సురేష్ గారిని పక్కాగా ఇరికించడమో లేకపోతే సురేష్ గారే ఈ మర్డర్లో ఇన్వాల్వ్ అవ్వడమో ఖచ్చితంగా జరుగుతుంది మేడం అని అంటుంది రమ్య. నో రమ్య, మాకు సురేష్ గారి గురించి కంప్లీట్గా తెలుసు, కానీ ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావటం లేదు. ఓకే, ఏ చిన్న విషయాన్ని వదిలిపెట్టకండి. ఇంతకీ అతను డిఎన్ఏ టెస్ట్ చేసే హాస్పిటల్కి వెళ్ళొచ్చా అని అడుగుతారు. లేదు మేడం, మేము ఇంకా వెళ్ళలేదు, మీకోసమే వెయిట్ చేస్తున్నాం అని అంటారు. ఓకే, మీరు ఇంకా డేటా రీట్రైవ్ చేయండి, నేను కేడీ హాస్పిటల్కి వెళ్ళొస్తామని చెప్పి జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి జేడీ కేడీగా హాస్పిటల్కి బయలుదేరతారు. జేడీ కేడీ హాస్పిటల్కి రీచ్ అయ్యి ఇక్కడ రాజు అని డిఎన్ఏ టెస్ట్ చేసే డాక్టర్ ఉండేవారు, ఆయన ఎప్పటి నుండి కనిపించట్లేదు అని కొత్తగా అడుగుతారు. ఏమో సార్, వచ్చి 1 వీక్ అయింది, ఎక్కడికి వెళ్ళారో ఫోన్లో కూడా కాంటాక్ట్లో లేరు అని అక్కడ స్టాఫ్ చెప్తారు. ఒక నర్స్ మాత్రం చాలా తొందర తొందరగా చాలా హడావిడిగా ఉంటుంది. ఆ నర్స్ని గమనిస్తారనమాట జేడీ అండ్ కేడీ. వెంటనే ఆ నర్స్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, మేము రాజు గురించి అడుగుతుంటే నువ్వెందుకంత టెన్షన్గా ఉన్నావు అని అడుగుతారు జేడీ. మేడం అదేమీ లేదు మేడం అని అంటారు. చెప్తావా లేకపోతే మా స్టైల్లో చెప్పించమంటావా అని అడుగుతుంది జేడీ. మేడం ఆయన లాస్ట్ టైం నా దగ్గరికి వచ్చారు మేడం అని నిజాన్ని చెప్తుంది నర్స్. ఒక్కసారిగా జేడీ కేడీ షాక్ అయిపోతారు. వాట్, నీ దగ్గరికి వచ్చారా, ఎందుకు అని అడిగితే ఫ్లాష్ బ్యాక్లో అలా ఇంకా యువరాజ్ ఇచ్చిన డబ్బుల్ని తీసుకొని ఈ నర్స్ దగ్గరికి వస్తాడనమాట రాజు. ఇదిగో చూసావా, ఫేక్ DNA report తయారు చేసిస్తే 5 లక్షలు ఇచ్చాడు, ఇదిగో వీటిని నేను జాగ్రత్తగా తర్వాత తీసుకుంటాను, నీ దగ్గరే ఉంచు అని అంటారు ఆ నర్స్తో రాజు. సరే రాజు ఉంచుతాను, కానీ ఇలా చేస్తే దొరికిపోవా అని అంటారు. దొరికిపోయినా డబ్బులు వచ్చాయి కదా, అది చాలు, ఇంకా నాకు పెద్ద పెద్ద వాళ్ళతోనే కాంటాక్ట్ ఉంది అని చెప్పి రాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంటే అతనికి ఎవరో డబ్బిస్తేనే కౌశికీ బాబు DNA రిపోర్ట్ని మార్చాడా అని అంటారు. అవును మేడం అవును అని అంటారు. కానీ ఇది నిరూపించడానికి మన దగ్గర కనీసం వాళ్ళు కూడా లేరు కదా జేడి, ఆ రాజు చనిపోయాడు కదా, మరి ఆదిలక్ష్మి అత్తయ్య ఎలా నమ్ముతారు అని అడుగుతాడు కేడి. వాళ్ళు నమ్మకపోతే తను ఉంది కదా, ఈ నర్సే సాక్ష్యం చెప్తుంది రా అని చెప్పి నర్స్ని ఇంటికి తీసుకువెళ్తారు జేడీకేడి కౌశికి వాళ్ళ ఇంటికి. ఇది ఇలా ఉండగా సురేష్ అటు ఇటు తిరుగుతూ చాలా టెన్షన్ పడతారు. సురేష్ టెన్షన్ పడ్డం గమనించిన కౌశికి సురేష్ దగ్గరికి వస్తారు. సురేష్ ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతారు. అంటే కౌశికి ఏం లేదు, జస్ట్ వర్క్ విషయంలో స్ట్రెస్ ఉందంతే అని కవర్ చేసేస్తాడు. సురేష్ నువ్వు ఏది చెప్పినా నాతో నిజమే చెప్తావు, కానీ ఈరోజు నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఏమైంది, నాతో ఏదైనా చెప్పుకోలేని విషయం ఉందా? నిన్ను నేను ఇలా అడగాలనుకోలేదు, కానీ సాధు సార్ చెప్పిన మాటలు వింటే ఖచ్చితంగా అడగాలి అనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను, చెప్పు, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేస్తాను అని అంటారు కౌశికి. ఇటువైపు జేడీకేడి ఆ నర్స్ని ఇంటికి తీసుకొస్తుంటే సాధు నాయక్ జేడీకేడికి కాల్ చేస్తారు. Hello JD, situation is out of control, pressure చాలా ఎక్కువగా ఉంది, కాబట్టి రాజు కేసులో ప్రైమరీ సస్పెక్ట్ ఎవరున్నారో వాళ్ళని మీరు ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీసుకురావాలి, ఓకే అని అంటారు సాధు నాయక్. అది కాదు సార్, అంటే ఎటువైపు నుండి చూసినా సురేష్ గారే కనిపిస్తున్నారు, కానీ ఆయన తప్పు చేయరు అని అంటుంది జేడీ. చూడు JD, in the eyes of law everyone is equal, including president and prime minister. చట్టాన్ని ముందు ఎవరైనా ఒకటే, కాబట్టి తన మన భేదం అనేది ఉండకూడదని నీకు తెలుసు కదా జేడీ. కాబట్టి ప్రైమరీ సస్పెక్ట్ సురేషే కాబట్టి సురేష్ని నువ్వు అరెస్ట్ చేసి తీసుకురావాల్సిందే, it's order from high court అని అంటారు. ఓకే సార్ అని చెప్పి పాపం బాధపడుతూ ఖచ్చితంగా సురేష్ని అరెస్ట్ చేయాలని ఇంటికి వస్తారు JD and KD. Kaushiki JD కేడీని చూసి, జేడీ ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. మీకు ఒక రెండు విషయాలు చెప్పడానికి వచ్చాను కౌశికి గారు. ఒకటి, మీకు ఈ హాస్పిటల్ నుండి డిఎన్ఏ రిపోర్ట్ వచ్చింది అవునా? అందులో మీ బాబు మీ బాబు కాదని డిఎన్ఏ రిపోర్ట్స్లో డిక్లేర్ అవ్వడంతో మీ ఫ్యామిలీలో చాలా డిస్టర్బెన్సెస్ వచ్చాయని మేము ఐడెంటిఫై చేశాం. బట్ అది నిజం కాదు. ఒరిజినల్ రిపోర్ట్స్ని మార్చేశారు. కొంతమంది డబ్బులు ఇవ్వడం వల్ల ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్స్ని క్రియేట్ చేశారు. దానికి సాక్ష్యం డిఎన్ఏ టెస్ట్ చేసిన రాజు. కానీ ఇప్పుడు రాజు ప్రాణాలతో లేడు, అతి కిరాతకంగా చంపబడ్డాడు. ఎవరు చంపారో తెలీదు. బట్ ఈ విషయాన్ని సాక్ష్యాధారాలతో ఈ నర్స్తో మీకు చెప్పిస్తున్నాను అని అంటారు. అవును మేడం, ఎవరో డబ్బులు ఇచ్చారంట, అందుకే ఆయన ఇలా చేశారని చెప్పి నర్స్ సాక్ష్యం చెప్పడంతో అక్కడే ఉన్న ఆదిలక్ష్మి, కౌశికి, సురేష్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పటికైనా నమ్మారా అత్తయ్య? చూసారా, ఇదంతా నమ్మారు కదా. నా బాబు నా బాబు నావాడే అంటే మీరు నమ్మలేదు, ఇప్పటికైనా అర్థమైందా అని అంటుంది కౌశికి. ఇంకా సిగ్గుతో తల దించుకుంటుంది ఆదిలక్ష్మి. ఇటువైపు జేడీకేడి ఇద్దరు సురేష్ వైపు చూస్తూ ఉంటారు. సురేష్కి చాలా టెన్షన్ వస్తుంది. జేడీ, నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు సురేష్. మాట్లాడడానికి ఏమీ లేదు సురేష్ గారు, ఈ కేసులో ఏ డైరెక్షన్లో చూసినా ప్రైమరీ సస్పెక్ట్ మీరే అని తెలుస్తోంది. రాజు చనిపోవడానికి ముందు మీకే కాల్ చేశారు అండ్ అతని డేటాని రీట్రైవ్ చేస్తే చాలా ట్రాన్సాక్షన్స్ మీతోనే జరిగాయి. మీరు అతనికి 10 లక్షలు ఇచ్చారు. ఆయన మీకు 5 టైమ్స్ కాల్ చేశారు. ఇదంతా చూస్తుంటే లాస్ట్ మీరే ఆయనకు కాల్ చేశారు. కాబట్టి మిమ్మల్ని మేము కస్టడీలోకి తీసుకోవాల్సి వస్తుంది. So just cooperate with us అని చెప్పి అలా ఇంకా హ్యాండ్ కఫ్స్ వేస్తారు సురేష్కి. పాపం కౌశికి, నేను చెప్పేది ఒకసారి వినండి, అతను అలాంటి వాడు కాదు అని అంటారు. మేడం, ఇవన్నీ మాకు తెలీదు, బట్ మేము సస్పెక్ట్ని అరెస్ట్ చేసి ఇంటరాగేట్ చేయాలి, ప్లీజ్ don't mind, మీరేమైనా కావాలనుకుంటే పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పి తన చేత్తోనే సురేష్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్తుంది పోలీస్ స్టేషన్కి జేడీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.